హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం దేవుడికి పిండి తలిగిగా పెట్టిన పిండితో రెసిపీ తయారు చేసేద్దాం. ముందుగా పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా తయారు చేసుకోవాలి. ఒక పెద్ద అరటి పండును, బాగా పండిన అరటి పండును తీసుకోవాలి. తొక్కు మొత్తం తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా ఎంచుకొని వేసుకోవాలి. రుచికి తగ్గట్టు బెల్లం పొడిని కానీ లేదా తేనెను కానీ యాడ్ చేసుకుని అరటిపండు పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలిపిన మిశ్రమాన్ని పక్కన ఉంచుకోవాలి. నీళ్ళు అసలు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, అరటిపండులో ఉండే తేమే సరిపోతుంది. దోశ ప్యాన్ పెట్టి నెయ్యి అప్లై చేసుకుని వేడి చేసుకోవాలి. ప్యాన్ బాగా వేడైన తర్వాత పిండి మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకుని నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి, రొట్టె అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.